Kakinada నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న మూడవ డివిజన్లో బిజెపి నాయకులు కాళ్ల ధనరాజ్ ఆధ్వర్యంలో బీజేపీలో చేరికలు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న మూడవ డివిజన్లో బిజెపి నాయకులు కాళ్ల ధనరాజ్ ఆధ్వర్యంలో వివిధ చేతి వృత్తులు చేసుకునే ముప్పై మంది బీజేపీ పార్టీలో చేరారు. వీరందరికీ కాళ్ల ధనరాజ్ పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం బిజెపి నాయకులు వారితో సమావేశం నిర్వహించి ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో ఎలా అభివృద్ధి పథంలో వెళుతుందో వివరించారు. ఈ సందర్భంగా కాళ్ల ధనరాజ్ మాట్లాడుతూ బీజేపీ పార్టీలో చేరాలంటే చేరేవారు స్వచ్ఛమైన సేవాగుణం కలిగిన వారే ఉండాలని, అందుకే బీజేపీ జాతీయ పార్టీగా తిరుగులేని శక్తిగా కొనసాగుతుందన్నారు. రానున్న రోజుల్లో నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం మరింత దూసుకుపోతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో మూడవ డివిజన్ బీజేపీ నాయకురాలు మణికుమారి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ అంటారు కదా, అ- అణగారిన వర్గాల కోసం ఇమ్మన్న ఇమ్మన్నారు ఎనభై కోట్ల జనాన్ని మన రాష్ట్రానికి వస్తుంది. కానీ అర్హులకి ఎవ్వరికి ఇవ్వలేదు. ఏమండి, ఇప్పుడు ఈ బియ్యం కోటా బియ్యం చాలక బయట కొనుక్కోవాలంటే నా ఉద్దేశం యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు.
ఈవేళ కాకినాడ రూరల్లో కార్పెంటర్స్ అయితేనో తాపీ మేస్త్రులు అయితేనో ముప్పై మంది వరకు బీజేపీ యొక్క నియామకాలు, బీజేపీ యొక్క పద్ధతులు, బీజేపీ యొక్క మచ్చలేని పార్టీ, మచ్చలేని నాయకులు అని వాళ్ళని నమ్మి వేళ బీజేపీ కండు వేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా బీజేపీ గురించి వివరించి చెప్పడం జరిగింది. వీళ్ళంతా కూడా బీజేపీ కండువ వేసుకున్నారంటే వీళ్ళు ఎంతో మంచి మనసు అయి ఉండాలి, మంచి గుణాలు కలిగిన వ్యక్తులైతేనే.